Hi friends, welcome to my channel Sunitha Dharur. Friends, ఈరోజు వచ్చేసి మనం ఎవర్ గ్రీన్ అభిరుచి క్రియేషన్. ఇది ఎక్కడ ఉంది అంటే సహారా దర్వాజా దగ్గర మీకు RBL bank ఉంటుంది. దాని ఆపోజిట్ లో మనకు ఫ్లైఓవర్ దగ్గరలో, అంటే అవతల యువతల RBL bank అవతల అయితే యువతల సైడ్ మనకు HDFC bank ఉంటుంది. దాని పక్కనే అభిరుచి క్రియేషన్ అని ఉంటుంది. వీళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్. వీళ్ళది ఆల్రెడీ మీకు ఎన్నో మాటలు మానస్ సరోవర్ బ్రాండ్ ఒకటి ఉంది. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే కూడా కాంటాక్ట్ కావచ్చు అని కూడా ఎన్నో మాటలు మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన. మళ్ళీ మనం ఈ రోజు మనము ఆల్రెడీ చెప్పేస్తున్నా, super super duper video skip చేయకుండా మీరు చూస్తే మీరే లాభపడతారు. లైఫ్ లాంగ్ ఉండే కంపెనీ. ఇలా చెప్పేటోళ్ళు ఎవ్వరు ఉండరు. కానీ నేను ఇంత డేర్ అండ్ డాష్ గా మీకు చెప్తున్నా అంటే మీరు అర్థం చేసుకోవాలా. కొంతమంది ఉంటారు మంచి వాళ్ళు, దాంట్లో నేను ఒక్కదాన్ని కావాలన్న ఉద్దేశంతో నేను కూడా మీకు ఒక్క రూపాయి నష్టం కానట్టు మంచి మంచి కంపెనీలే మీ చెంతకు తీసుకొని వస్తున్నా. మీరు మిస్ కావద్దండి. మీరు పల్లెటూరు ఉన్నారా, సిటీలు ఉన్నారా, ఫారెన్ కంట్రీలో ఉన్నారా, ఎక్కడున్నా మీకు సహాయం చేయడానికి మాత్రం నేను ముందుంటా, అందులో ఎట్టి సందేహమే లేదు. మంచి మంచి కంపెనీలు, ఫ్యాక్టరీలు మీ గురించి తీసుకొస్తున్నా. మీరు బిజినెస్ స్టార్ట్అప్, బిజినెస్ చేయాలనుకుంటున్నారా, బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే హోల్సేలర్ కావాలి, ఎవరైనా ఖచ్చితంగా నా వీడియో మీకు ఉపయోగపడకున్నా మీ తోటి వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు ఖచ్చితంగా మేము నన్ను తలుచుకుంటారు నా వీడియో షేర్ చేసినారంటే. ఎందుకంటే నేను అంత గుండె ధైర్యం మీద చెప్తున్నా, మీరు ఏది చూస్తే అది వచ్చేటట్టు నేను లిమిటెడ్ గా తీస్తున్నా, మంచిగా తీస్తున్నా, మీరు లాభపడడానికి తీస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా. బట్ ఇంకొక విషయం చెప్పేస్తున్నా, మళ్ళీ ఎక్కడైనా చూసి మోసపోయి నా వద్ద మాత్రం రావద్దని. నేను ఒక్కదాన్ని తెలుగుదాన్ని ఏం లేదు, మళ్ళీ చెప్తున్నా. చాలా మంది తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు ఉన్నారు. బట్ అక్కడ చూసి తీసుకుని నేను మేడం నాకు సహాయం చేయండి అంటే మాత్రం నేను చెయ్యలేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక అంతకు మునుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ పక్కనే ఉంటుంది, ఆల్ అని ప్రెస్ చేసి నేను పెట్టే ప్రతి వీడియో మళ్ళీ డైలీ డైలీ అప్డేట్ లో మీరు ఉంటారు. ఖచ్చితంగా బిజినెస్ మీకు మీ సొంతం. రూపాయి పెట్టుబడి నేను 10 రూపాయలు చేసేంత వరకు మిమ్మల్ని వదలను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక చూసేద్దామా. ఇంకా అభిరుచి క్రియేషన్ లో అను మేడం మన తెలుగు వారు, వాళ్ళతో మాట్లాడదాం పదండి. నమస్తే అను గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క. మీ కస్టమర్ల దయ వల్ల చాలా బాగున్నాం మేము.
ఓకే, చూడండి మన వాళ్ళకి పోయినసారి అయితే లాట్లలో చూపించిండ్రు, సూపర్ సూపర్. చాలా మంది madam thank you so much అని నాకు ఎట్లా పెట్టిండ్రో మీకు కూడా కాల్ చేసిండ్రు అని అనుకుంటున్నా.
పెట్టారు.
బట్ ఈసారి మరి ఏం తీసుకొస్తున్నారు ఈసారి?
ఈసారి నేను డైలీ వేర్లో కొన్ని అండ్ వర్క్లో కొన్ని, క్యాటలాగ్లో కొన్ని చూపించబోతున్నాను. అన్ని మిక్స్ చేసి చూపించబోతున్నాను.
ఓకే, అన్ని మిక్స్ చేసి చూపిస్తున్నావు ఒకటే వీడియోలో అట్టయితే ఈసారి.
Yes yes,
okay, start చేద్దామా ఇక?
okay ఇది చూడండి, మనకు వచ్చేసి డైలీ వేర్ లో అయితే 140 నుంచి ఉంది.
Okay, first of all
మంచి quality with blouse, mill blouse వస్తుంది 140 నుంచి.
ఓకే.
సో 75 కూడా వస్తాయి, బట్ అది బ్లౌజ్ రాదు, అందరికీ ఆల్రెడీ తెలుసు. అది జస్ట్ 75 శారీస్ కూడా ఉన్నాయని చూపించడానికి మాత్రమే. బట్ ఏంటంటే 75 తీసుకోవద్దండి దయచేసి, ప్లీజ్, మేమే చెప్తున్నాను మీకు. ఇది చూడండి, మనకు వచ్చేసి మంచి క్వాలిటీ విత్ బ్లౌజ్ అయితే 140 నుంచి ఉంది.
చూడండి. ఓకే, చూడండి మనకు విత్ బ్లౌజ్ వచ్చి 140 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంట.
ఇది చూడండి,
చూడండి శారీ మొత్తం.
విత్ బ్లౌజ్ వస్తుంది మనకి 140 నుంచి ఎబో ఉన్నాయి మనకి.
ఓకే, 140 నుంచి అబోవ్ ఉన్నాయి మరి.
చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకు అలా ఉందంట. మళ్ళీ నెక్స్ట్ మీకు డిఫరెంట్ కాన్సెప్ట్ల మీద మేడం చూపిస్తున్నారు.
చూడండి,
దీంట్లో వచ్చేసి మనకు
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క క్లాత్ లో ఒక్కొక్క శారీ చూపిస్తున్నాను నేను.
ఓకే
ఇందులో వచ్చేసి మనకు ఒక్కొక్క దాంట్లో 40 డిజైన్స్ వస్తాయి, 40 కలర్స్ వస్తాయి, అట్లా ఉంటుంది.
ఓకే,
సో మీకు కలర్స్ డిజైన్స్ అనేది అన్ని అవైలబుల్గా ఉంటాయి మనకి.
ఈ క్లాత్ పేరేంటి?
ఇది చూడండి,
బాగా ఫుల్గా ఫోకస్ మీద ఉంది అసలు, షైనింగ్ బుల్.
ఇది వచ్చేసి మోస్ సిఫాన్ అంటారు దీన్ని. చూడండి,
ఓకే, మోషిఫాన్ అంటే చూడండి ఇదైతే మనకు.
చాలా బాగుంటుంది.
ఓకే,
కనీసం ఇందులో 20 డిజైన్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయి మనకి.
దీంట్లో 20 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి అసలుకి.
ఎస్, 20 డిజైన్స్ వస్తాయి మనకి.
ఓకే, చూడండి మనకు 20 designs.
designs And colours కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ
చూడండి, ఇది వచ్చేసి మనకు జార్జెట్ క్లాత్ అంటారు, అందరికీ తెలుసు. నేను చూపించే అన్ని వెయిట్లెస్ జార్జెట్ అందులోనే చూపిస్తున్నాను నేను. చూడండి,
సింపుల్ అండ్ క్లాస్గా మనకు డైలీకి కట్టుకోవడానికి బాగున్నాయి. ఇవైతే మంచిగా ఉన్నాయి అసలుకి.
చూడండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ అసలుకి ఎలా ఉన్నాయో. మీరు ఈ వీడియోలో టోటల్ వీడియో చూడాలి, ఒక్కొక్కటి మనకు చూపిస్తుంది. మన డైలీ వేర్ ఫ్యాన్సీ అండ్ మనకు అన్ని రకాల కట్.
ఒక్కొక్కటి మాత్రమే చూపిస్తున్నాను. కలర్స్ డిజైన్స్ అన్ని కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. సో నేను అన్ని ఫొటోస్ మీకు సెండ్ చేస్తాను, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఎన్ని కలర్స్ ఉన్నాయో. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మనకు వీడియో కాల్ సెలెక్ట్ చూసైనా సెలెక్షన్ చేసుకోవచ్చు మీరు.
ఓకే, వీడియో కాల్ ఉంది కాబట్టి వీడియో కాల్ మనం చూడండి మేడం, వీడియో కాల్ వాళ్ళు చెయ్యాలంటే మన వాళ్ళు ఏమైనా పేమెంట్ వేయాలా?
బ్లౌజ్ అవసరం లేదు, పర్లేదు, ఖచ్చితంగా తీసుకుంటాము అన్న ఆల్రెడీ వీడియో అయితే చూస్తున్నారు, ఇందులో నచ్చి తీసుకోవాలనిపిస్తేనే చేస్తారు కదా. దయచేసి టైం పాస్ వాళ్ళైతే చేయకండి దయచేసి. అండ్ 1 శారీ 2 శారీ కోసం కూడా చేయకండి, మీ టైం వేస్ట్ మా టైం వేస్ట్.
ఓకే
చాలా మంది దగ్గర అందరూ వీడియో కాల్ చేయాలంటే మాత్రం ఫస్ట్ డబ్బులు వేయించుకొని చేపిస్తారు. సో మేము అట్లా కూడా అడగం మిమ్మల్ని. బట్ దయచేసి టైం పాస్ వాళ్ళు మాత్రం చేయకండి.
ఓకే
తప్పకుండా తీసుకుంటాం అనుకునే వాళ్ళే చేయండి, ఎందుకంటే మీరు తీసుకుంటారు కాబట్టి మాకేమీ అనిపించదు.
ఓకే
సో వీడియో కాల్ చేస్తే ఎన్ని శారీస్ అనేది ఓపెన్ చేయాల్సి వస్తుంది మీకు తెలుసు. తర్వాత మాకు ఎంత ప్రాబ్లం అవుతుందో కూడా తెలుసు. ఇక్కడికి ఏంటంటే మళ్ళీ రెగ్యులర్గా కస్టమర్స్ వస్తూ ఉంటారు. సో మాకు ప్రాబ్లం అవుతుంది.
ఓకే, చూస్తున్నారు కదా శారీస్.
దయచేసి అది ఒక్కటి ఆలోచించి వీడియో కాల్ చేయండి, అంతే తప్పితే ఇంకా మీరు డబ్బులు వేస్తేనే చేస్తాము ఇదంతా ఏమీ లేదు మా దగ్గర.
ఓకే ఓకే, చూడండి మనం నెక్స్ట్ మళ్ళీ మనం చూసేస్తున్నాం మనం పళ్ళు ఇది.
చూడండి, ఇది వచ్చేసి కొత్తగా వచ్చింది. అండ్ జొమాటో క్లాత్ అంటారు ఇది, వైట్ క్లాత్. చాలా ఇట్లా మెత్తగా స్మూత్ గా ఉంటాయి చూడండి.
ఓకే,
మీరు అందరు వినే ఉంటారు వైట్ క్యాట్ క్లాత్ అనేది. చూడండి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది, మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది మనకి.
చూడండి, ఇదల్లా మనకు చాలా సాఫ్ట్గా ఉంది, మరి అంతే రేంజ్లో సూపర్ కూడా ఉంది అసలుకి.
చూడండి ఇది కాటన్లో అనేది ప్రతి ఒక్క దాంట్లో చూపిస్తూనే ఉన్నాను నేను. ప్రతి ఒక్క దాంట్లో కొత్త కొత్త డిజైన్స్ కలర్స్ అనేది వస్తానే ఉన్నాయి మనకు. చూడండి ఇది వచ్చేసి sari వచ్చేసి ఇలా ఉంటుంది.
the blouse వచ్చేసి శారీ వచ్చేసి మనకు. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
ఫోటోలో ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కేవలం 175 రూపాయలు మాత్రమే.
ఓకే ఓకే.
ఇది ఇప్పటికి కూడా మన దగ్గర అక్కడ 350కి అట్లా అమ్ముతూ ఉన్నారు.
ఓహో,
చూడండి
ఇది ఏ క్లాత్కి సంబంధించింది?
ఇది వచ్చేసి ఆర్గంజా కాటన్లో ఉంటుంది. చూడండి మొత్తం పట్టు టైప్ బార్డర్ అనేది వస్తుంది కింద, చాలా బాగుంటుంది శారీ క్యాట్లాగ్ వస్తుంది. అండ్ ఇది చూడండి కాటన్లో ఇంకా ఎక్కువ రేంజ్లో కావాలంటే కాటన్లో ఎక్కువ రేంజ్లో కూడా ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం.
ఇది వచ్చేసి 250లో అట్లా అవైలబుల్ ఉంటుంది.
ఓకే, దీంట్లో కాటన్లో కావాలని. ఓకే చూడండి, మనకు కాటన్లో ఇంకా హై రేంజ్లో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది అంటే చూడండి. నెక్స్ట్ మళ్ళీ మనం ఇది ఏ క్లాత్ మేడం?
ఇది చూడండి మనకు వచ్చేసి ఇది రికో పట్టి అంటారు. చూడండి ఎస్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
రీకో పట్టి.
అండ్ మనకు వచ్చేసి ఇది పౌచ్ ప్యాకింగ్ అనేది వస్తుందండి.
ఓకే
ఈ విధంగా ఉంటుంది పౌచ్ ప్యాకింగ్ అనేసి.
ఓకే,
చూడండి కలర్స్ వచ్చేసి మనకు చూడండి
బా భలే ఉంది అసలుకి, నిజంగా చాలా బాగుంది.
6 కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. చూడండి ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు కలర్స్ కూడా ఏవేవి వస్తాయో కనిపిస్తుంది.
చూడండి మనకు బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. మళ్ళీ తర్వాత శారీ వచ్చేసి మధ్య మధ్య లైన్లు వచ్చేసినాయి చూడండి. మీరు పైకి పోయే కొద్దీ ఎట్లా ఉన్నాయి, డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చేసినాయి. ఒక్కొక్క చీర మనకు ఒక్కొక్క మడి వల్ల సెట్ వైజ్ ఉన్నట్టు గుర్తుపెట్టుకోండి మీరు.
చూడండి పౌచ్ ప్యాకింగ్ వస్తుంది.
చూడండి
అండ్ శారీ చూడండి ఫోటోలో ఏ విధంగా అయితే ఉందో సేమ్ శారీ అదే విధంగా అనేది వచ్చేసి ఉంటుంది మనకి.
చూడండి మనకి ఇంకా ఫోటోలో ఏ విధంగా ఉందో శారీలో కూడా మనకు
చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయి. చూడండి క్లాత్ అసలు చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. చూడండి
చూడండి మనకు ఎంత బాగుందో మీరు చూడొచ్చు.
అండ్ మనకు వచ్చేసి కొంచెం హెవీ రేంజ్లో కావాలని అనుకునే వాళ్ళు చూడండి ఇది వచ్చేసి మనకి ప్యూర్ లెనిన్ కాటన్లో వస్తుంది శారీ అనేది.
ఓకే
చాలా ఫ్యాన్సీగా ఉంటుంది, బాగుంటుంది. చూడండి ఫోటోలో ఎలా ఉందో అలాగే ఉంటుంది. చాలా అంటే చాలా ఇందులో కనీసం ఒక 50 కలర్స్ 50 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే చూడండి. ఇంకా నెక్స్ట్ ఇది ఏ క్లాత్కి సంబంధించింది madam?
చూడండి Linen cotton, pure linen అంటారు చూడండి అది.
linen. ఓకే, లెలిన్ కాటన్ అంటే ఇదైతే ప్యూర్ లెనిన్ కాటన్లో ఏ మాదిరి ఉంది చూడండి.
చూడండి
మళ్ళీ మనకి ఎలా ఉందో చూడొచ్చు మీరు. క్లాత్, డిజైన్, బార్డర్ అన్నీ సూపర్.
చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి కనీసం 50 డిజైన్స్ 50 కలర్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే కాంటాక్ట్ అవ్వండి.
ఓకే ఓకే
అండ్ డెలివరీలో ఇంకా చాలా ఉన్నాయి, నేను కొన్ని మాత్రం చూపించాను.
ఓకే,
కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అండ్ వర్క్లో నేను చూపించబోతున్నాను.
ఇప్పుడు వర్క్.
వర్క్లో చూడండి ఓన్లీ మనకు వచ్చేసి 185 నుంచి స్టార్టింగ్ ఉంది వర్క్ శారీస్.
ఓకే, 185 ఇది?
ఇందులో వచ్చేసి 20 డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. 20 డిజైన్స్, ఒక డిజైన్లో మనకు వచ్చేసి 12 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటుంది.
ఓకే
సో వచ్చేసి మనకు 185 కొత్తగా వచ్చింది క్లాత్ అనేది కూడా. చూడండి మొత్తం ఇట్లా వచ్చేసి వర్క్ అనేది ఉంటుంది.
ఓకే, ఓహో
చూడండి 185 నుంచి 2000 వరకు ఉన్నాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్కదాని మించి ఒకటి మనకు ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిఫరెంట్ కాన్సెప్ట్తో మనకు వచ్చేసింది. ఇది జెరీ వచ్చేసింది దీంట్లో మధ్యలో సెంటర్లో మనకు.
చాలా బాగుంటుంది.
నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం. అబ్బా ఇది ఎంత బాగుంది.
ఇవన్నీ ఇట్లా వచ్చేసి ఫ్యాన్సీ టైప్ మనకి ఇట్లాంటి చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసమనే నేను చూపించడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి కూడా ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి మనకి. అండ్ ఆర్గంజా క్లాత్ లో కూడా ఉన్నాయి చూడండి.
అబ్బా బాబా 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 ఎంత బాగుంది.
ఆర్గంజాస్ అయితే చూడండి ఎంత బాగుందో, క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
లైన్స్ వచ్చేసింది మనకు, మిర్రర్ వర్క్ టైప్లో వచ్చేసింది చూడండి. మనకి ఎంత షైనబుల్ ఉంది. ఇంకొకటి కూడా ఒక్కదాని మించి ఒకటి వచ్చేసినాయి. ఇవైతే ఇంకా సూపర్ సూపర్గా చూడండి.
చాలా మంది అడుగుతున్నారు, సో వాళ్ళ కోసమనే నేను చూపించడం జరుగుతుంది. జస్ట్ ఓపెన్ చేయట్లేదు, జస్ట్ నార్మల్గా చూపిస్తున్నాను చూడండి.
వీడియో కాల్ చేసినప్పుడు ఇవల్ల మీరు
వీడియో కాల్ చేసినప్పుడు నేను ఇవన్నీ చూపిస్తాను, వాళ్ళకి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను.
ఓకే, వీడియో కాల్ చేసినప్పుడు మీకు మొత్తం టోటల్గా ఓపెన్ చేసి చూపిస్తారంట చూడండి.
ఇలా మన కాటన్ టైప్లో కూడా అవైలబుల్గా ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి మొత్తం మన కాటన్లో వస్తుంది సారీ.
ఓకే, కాటన్లో వస్తుంది అంటే చూడండి. దీనికి మనకు థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. మళ్ళీ మనకు బ్లౌజ్ వచ్చేసి అలా ఉంది, లైన్లతో వచ్చేసింది లోపలనే మనకు చూడొచ్చు మీరు ఎలా ఉందో అనేది చూడండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
నెక్స్ట్ ఇంకోటి కూడా వచ్చేసింది మనకు శారీ. ఒక్కదాని మించి ఒకటి మీరు చూస్తున్నారు, దూరం నుంచి చూస్తున్నా నేను. ఇంకా చూడండి ఎలా ఉన్నాయి ఏం కథ.
ప్రతి ఒక్క దాంట్లో కలర్స్ అనేది డిజైన్స్ అనేది అన్ని అవైలబుల్గా ఉంటాయి చూడండి.
ఓకే,
లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. మీకు ఎలాంటి కావాలి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టైప్ వెళ్తాయి కాబట్టి సో అందుకోసమని అన్ని వెరైటీస్ అనేది పెట్టడం జరుగుతుంది మేము.
వారే వా, ఏం అనుగారు ఇంత సూపర్ డిజైన్స్ మీ అసలు మీ సొంతమిగా.
చూడండి
ఒక్కటి మించి ఒకటి, ఒక్కటి మించి ఒకటి శారీస్ వచ్చేసినాయి. ఇక బిజినెస్ స్టార్టప్, బిజినెస్ ఇంప్రూవ్మెంటా, మీరు హోల్సేలరే ఎవరైనా కాంటాక్ట్ కావచ్చు. ఈ వీళ్ళది మానసరోవర బ్రాండ్ కూడా ఉంది. మీరు హోల్సేలర్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అయ్యి మీరు వీళ్ళతో జాయిన్ అనేది కావచ్చు. చూడండి ఎలా ఉందో చూడొచ్చు మీరు. చాలా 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 సూపర్ సూపర్ డూపర్ అసలుకి.
ఇంకా మనకి ఎక్కువ హెవీ రేంజ్లో కావాలనుకున్న వాళ్ళు కూడా చూడండి ఎంత బాగున్నాయో చూడండి.
నెక్స్ట్ మేడం చూడండి, మళ్ళీ హెవీ రేంజ్ వచ్చేసి మనకి ఎలా ఉందో చూడొచ్చు.
ఇది వచ్చేసి 185 నుంచి స్టార్ట్ చేస్తే 1700, 1800, 2000 దాకా మనకు అవైలబుల్గా ఉన్నాయి వర్క్లో.
ఓకే
చాలా అంటే చాలా రన్నింగ్ ఐటమ్ ఇది అంతా నేను చూపించేది.
ఓకే,
సో చూడండి,
నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం. ఇది మొత్తము ఖాతా వర్క్ అని ఏమో అంటారు కదా.
మొత్తం చూడండి క్లాత్ చూడండి ఎంత అది కథా వర్క్ అంటారు చూడండి, అది వచ్చేసి ఉంటుంది మనకి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం ఇంకొకటి కూడా.
చూడండి మొత్తం వచ్చేసి మనకి ఇట్లా హ్యాండ్ వర్క్ అనేది వస్తుంది.
వావ్,
శారీ మొత్తం చూసుకున్నట్టయితే చూడండి,
నిజంగా మెరిసిపోతున్నాయి శారీ మాత్రం, మెరిసిపోతున్న శారీ అని చెప్తాను నేనైతే మీకు.
ఇందులో ప్రతి దాంట్లో కలర్స్ అనేది ఉంటాయి
అసలుకి ఎంత బాగుంది అంటే అంత బాగుంది అసలు. సీక్వెన్స్ వచ్చేసింది అసలుకి చూడండి.
చూడండి.
ఇది కూడా మనకు
పళ్ళుకి చూడండి ఇది అసలు ఎంత బాగుందో మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది శారీ మొత్తం.
చూడండి పళ్ళు.
ఇవన్నీ హ్యాండ్ వర్క్ ఉన్నవే ఉన్నాయి చాలా వరకు ఆల్మోస్ట్. చూడండి మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చేసి చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో.
ఓకే, అబ్బాబా
కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇందులో. దయచేసి ఆలస్యం చేయొద్దు, ఇది మాత్రం పెళ్ళిళ్ళ సీజన్, మనకి పండగల సీజన్ కాబట్టి సో అందరూ తొందరగా, ఎంత తొందరగా పెట్టుకుంటే అంత బెనిఫిట్ మీకు. చూడండి మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుంది.
చూడండి, మనకు మన వాళ్ళు తీసుకోవాలంటే మినిమం బడ్జెట్ ఎంత మేడం?
మినిమం అయితే 15 నుంచి 20 వేల వరకు తీసుకోవచ్చు మ్యామ్.
ఓకే, 15 నుంచి 20,000 మధ్యన.
20 వేల వరకు, 15 to 20,000 వరకు మినిమం ఆర్డర్ అనేది పెట్టాలి.
ఓకే చూడండి, ఓకే చూడండి, 15 to మనకి 20 అని మనకి ఆటోమేటిక్గా మీకు ఆల్రెడీ తెలిసిపోయింది కదా.
చూడండి
ఒక్క దాని మించి ఒకటి సూపర్ సూపర్ శారీస్ మీ సొంతం అయిపోతున్నాయి ఇక.
మొత్తం చూడండి ఇట్లా థ్రెడ్ అండ్ హ్యాండ్ వర్క్ వచ్చేసి ఉంటుంది.
ఓకే, థ్రెడ్ చూడండి, థ్రెడ్ వర్క్ 100% చెప్తా, మీరు పెట్టుకున్నారంటే పైసలే పైసలు. ఇదైతే డిజైన్స్ అంతా బ్యూటిఫుల్గా ఈ చీరలు మీరే చూస్తున్నారు.
చూడండి మొత్తం ఇట్లా హ్యాండ్ వర్క్ అనేది వస్తుంది, ఇట్లా ఉంటుంది చూడండి.
కట్ బార్డర్ వచ్చేసింది ఇదైతే మనకు. మళ్ళీ దీనికి మనకు ఎలా వచ్చేసింది చూడండి, ఫ్లవర్ ప్యాటర్న్.
డబల్ షేడ్లో ఉంటుంది ఇది చూడండి.
ఓకే, డబల్ షేడ్లో వచ్చేసింది చూడండి. దీనికి సంబంధించిన ఫ్లవర్ ప్యాటర్న్ కూడా మీరు చూడవచ్చు. నెక్స్ట్ ఇంకోటి మనకు బనారస్ బార్డర్ వచ్చేసింది. బట్ ఇవల్ల సెట్ వైజ్ ఉంటాయా మేడం?
ఇవన్నీ 4 పీసెస్ అట్లా ఉంటాయి, 4 పీసెస్ ఉంటాయి.
ఓకే, 4 పీసెస్ 6 పీస్ అలా ఉంటాయంట.
కలర్స్ డిజైన్స్ అనేది చాలా అవైలబుల్గా ఉంటాయి. బట్ కలర్స్ వచ్చేసి అన్నిట్లలో 4 4 కలర్స్ అనేది కంపల్సరీ వస్తుంది.
ఓకే
ఇవన్నీ మనకి కొత్తగా వచ్చిన క్లాత్, కొత్తగా వచ్చింది, చాలా అంటే చాలా బాగున్నాయి. ఫ్యాన్సీ టైప్ ఉంటుంది.
ఓకే
పెళ్ళిళ్ళకి చాలా మంది అడుగుతున్నారు ఇవి. సో చాలా చాలా బాగా నడుస్తున్నాయి ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ ఇవి చూపించి.
ఓకే చూడండి, ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన మోడల్ అంటే చూడండి, మనకు ఇవాళ కొత్త క్లాత్ అంటే ఇది కూడా మనకు. ఓ వారే వా, ఇదైతే క్లాత్ ఇంకా సూపర్గా ఉంది. ఇదైతే మనకు చూడొచ్చు మీరు, మొత్తం లైన్స్ మోడల్లో వచ్చేసింది ఇదైతే మొత్తం టోటల్గా. మళ్ళీ నెక్స్ట్ లీఫ్ మోడల్ వచ్చింది ఇదైతే మనకు చూస్తున్నారు
క్లాత్ కూడా చూడండి చాలా బాగుంటుంది, కొత్తగా వచ్చింది
చూడండి. ఇక్కడ కూడా మనకు లట్టకన్ ఒకటి, మళ్ళీ మనకు దీనికి సంబంధించింది సూపర్గా ఉంది ఇది కూడా మనకు.
చూడండి.
ఆ తర్వాత మళ్ళీ ఇది కాటన్ మిక్స్ అయిందా మేడం?
కాటన్ మిక్స్ ఉంటుంది ఇందులో.
చూడండి, మనకు కాటన్ మిక్స్ అయినది ఇదైతే ఇంకా సూపర్ ఉంది. ఇది కూడా మనకు చాలా చాలా సూపర్గా ఉంది మేడం. మన వాళ్ళకి ఏదైనా చెప్పాలి అనుకుంటే మీరు చెప్పొచ్చు మేడం.
నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను అందరికీ, ప్లీజ్ దయచేసి ఎవ్వరూ అని భయపడాల్సిన పని లేదు. ధైర్యంగా ఆర్డర్ పెట్టుకోండి, వీడియో కాల్ చేసుకోండి, సెలెక్షన్ చేసుకోండి. మీరు ఏదైతే సెలెక్షన్ చేస్తారో అభిరుచి క్రియేషన్లో తప్పకుండా 100కి 110% మీకు తప్పకుండా అదే వస్తుంది. పంపించే బాధ్యత నాది. ప్లీజ్ నన్ను నమ్ముకొని తప్పకుండా మీరు ఇక్కడ ఆర్డర్ పెట్టుకోండి. మీ బిజినెస్ అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. మీకు ఎలా చేయాలి ఏంటనేది కూడా నేను అడ్వైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ వర్క్లో మీరు డైలీ వేర్లో చూసారు, వర్క్లో చూసారు. అండ్ ఇంకా కొన్ని మనకు క్యాటలాగ్ అయితే చూసుకున్నట్లయితే చూడండి, క్యాటలాగ్ నేను ఇంతవరకు చూపించలేదు వీడియోలో.
ఇంకా ఉన్నాయా మేడం?
చూడండి క్యాటలాగ్లో అయితే మనకు కనీసం ఒక 300 దాకా చూడండి.
ఓ
ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు కనిపిస్తుంది. ఇవన్నీ ఓన్లీ శాంపుల్కి.
300.
ఇంకా 300, 400, 500 దాకా క్యాటలాగ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి మనకి.
ఓకే
చూడండి క్యాటలాగ్స్. మీరు కొంచెం ప్రాఫిట్ ఎక్కువ రావాలి అనుకుంటే చాలా మంది అడుగుతున్నారు మేము ఇప్పుడు తక్కువ ప్రైస్ లో కావాలి, తక్కువ ప్రైస్ లో తీసుకుంటే తక్కువ ప్రాఫిటే వస్తుంది, ఎక్కువ ప్రైస్ లో తీసుకుంటే కదా మనకి ఎక్కువ ప్రాఫిట్ అనేది వస్తుంది. సో ఇది చూడండి, ఇట్లా క్యాటలాగ్ తీసుకుంటారు, విత్ బాక్స్ ఐటమ్ వస్తుంది మనకి.
అదైతే నిజం.
ఇందులో ఒక్క శారీలో 400-500 కూడా లాభం పొందే అవకాశం ఉంటుంది. సో డైలీ వేర్ లో ఏంటంటే తక్కువ ప్రైస్ లో తీసుకుంటే 100, 50 అంతకంటే ఎక్కువ అయితే ఉండదు.
అవునవును.
సో చూడండి క్యాటలాగ్స్ అయితే మనకు చాలా ఉన్నాయి.
ఓకే.
చూడండి
అబ్బా బాబా బాబా బాబా, ఏ మేడం ఇట్లా చేస్తున్నారు మీరు ఒకదాని మించి ఒకటి.
చాలా క్యాటలాగ్ ఉన్నాయి, చూపించాలంటే మీకు టైం లేదు, సో మాకు టైం లేదు కాబట్టి ఇట్లా వేస్తున్నాను నేను.
ఆడ తరుగుతలేదు చూడండి కట్ట అసలుకి, ఈడ వేస్తూనే ఉంది అసలుకి.
సో దయచేసి అందరూ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, డిస్క్రిప్షన్ పైన నెంబర్కి కాల్ చేయండి, నేనే మాట్లాడతాను మీ అందరితోటి.
ఓకే ఓకే
సో కాంటాక్ట్ అయితే నేను మీకు అన్ని ఫొటోస్ పంపిస్తాను, వీడియో కాల్ చేస్తాను. చూడండి అన్ని
ఓకే. అబ్బాబాబాబాబాబాబాబా మేడం, ఏం మేడం ధమాకంగా అబ్బాబాబాబా.
క్యాటలాగ్స్ అనేది ఉన్నాయి.
సార్లే మేడం, మన వాళ్ళు చూస్తున్నారు ఆల్రెడీ, వాళ్ళ ఫోన్ చేస్తారు మన వాళ్ళకి చూస్తారు.
అన్ని క్యాటలాగ్స్ ఉన్నాయి. చూపించడానికి అంత టైం లేదు కాబట్టి నేను కొన్ని మాత్రమే చూపించాను. మన దగ్గర శారీస్ కి సంబంధించిన ఆల్ వెరైటీస్ అనేది దొరుకుతాయి అభిరుచి క్రియేషన్ లో. సో దయచేసి అందరూ వెంటనే కాంటాక్ట్ అవ్వండి, అనుతో మాట్లాడండి, మీకు కావాల్సిన శారీస్ అన్ని సెలెక్షన్ చేసుకోండి, తొందర తొందరగా తెప్పించుకోండి. పార్సల్ ఆలస్యం చేస్తే పండుగలు అన్నీ అయిపోతాయి కాబట్టి సో ఆలస్యం చేయకుండా అందరూ వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా?
Okay, thank you so much madam, మీరు ఎక్స్ప్లెయిన్ చేసింది చాలా సూపర్. బట్ ఒక్క దాని మించి ఒకటి మైండ్ బ్లాక్ అయ్యే చీరలు అయితే మాకు చూపించేసిండ్రు. Thank you so much madam.
Thank you.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతం. మీరు మిస్ కారని నేను అనుకుంటున్నాను. వీడియో పైన నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. ఇలాంటి కంపెనీతో మీరు జోడైన లైఫ్ లాంగ్ ఉంటుందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అంటే మీకు ఎంత కంపెనీ అని, ఎంత మంచి కంపెనీ అని మీకు అర్థమైందా? అలా నేను చేసేటివే మంచివి, బట్ మళ్ళీ చెప్పడం, ఈ దాని గురించి చెప్పడం కూడా నాకు అవసరం కాబట్టి, మీకు అవసరం కాబట్టి నేను చెప్తున్నా. మీరు ఖచ్చితంగా మీ దీనికి సంబంధించిన అడ్రస్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, మీరు హరాంగా రావచ్చు. అను మేడం గారు కూడా ఎంతో క్లియర్ గా ఎంత నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు, మీరు చూసిండ్రు కదా. ఎంత తక్కువ బడ్జెట్, ఎంత న్యూ కలెక్షన్స్ వచ్చేసినాయి కూడా చూసిన. తక్కువ బడ్జెట్ లో ఎక్కువ లాభం ఉండాలి అంటే అది సూరతే ఖచ్చితంగా, ఇది మాత్రం చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. Bye friends, peace bye.